హాయ్ ఫ్రెండ్స్, మా వదిన వచ్చింది ఇప్పుడే ఇంటికాడ నుంచి. వాళ్ళ చెట్లల్లో కాసినవి ఆకుకూరలు, చెర్రీ టమాటాలు, తులసాకు,
శనివారం కదా ఫ్రెండ్స్, అందుకే వెంకటేశ్వర స్వామికి తులసి ఆకులు మాల వేద్దాం, తులసి దళాల మాల.
అందుకని తుల తులసమ్మ తెచ్చింది. మందార పూలు,
ఇదిగోండి పన్నీర్ రోజాలు, అది ఇంకా ఒకటి ఉంది.
పన్నీర్ రోజాలు, శంకు పూలు,
శంకు పువ్వుల్లో కూడా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ముద్ద ముద్ద శంకు ఎంత బాగుందో.
ఈ రెక్క నందివర్ధనాలు అన్నీ తీసుకొని పొద్దున్నే వచ్చింది.
పొద్దున్నే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు పదకొండు అవుతుంది టైం, ఇప్పుడు వచ్చా నేను. మా వదిన చూడండి పొద్దున్నే అంటుంది పారిజాతం పూలు.
పొద్దున్నే వచ్చింది. పారిజాతం పూలు తెచ్చింది. ఇప్పుడు మేము మాల కట్టి వెంకటేశ్వర స్వామికి వెయ్యాల. మేము ఇంకా పాకీజాలాగా ఉన్నాము.
అంటే వీళ్ళు ఇంకా స్నానాలు అవేం చేయలేదు ఫ్రెండ్స్, సెలవు కదా పిల్లలకి చూడండి,
అంతే ఫ్రెండ్స్.
అందుకని తెచ్చా.
ఇంకా ఏందో తెచ్చింది ఫ్రెండ్స్.
అవి కూడా చూపిస్తాయి కదా, అదిగో కొబ్బరి ఉండలు, బొంబాయిలు అక్కడ వెళ్ళి ఇదేంటి
ఈ దీంట్లో పదార్థం ఏమో కానీ కవర్ బాగలేదు ఫ్రెండ్స్.
ఆ టక్కని దొరికింది, ఇంక అన్ని డబ్బాలు ఏడదేస్తాంలే అని.
ఇగో బిస్కెట్లు ఫ్రెండ్స్.
చూడండి ఇవి మేమైతే ఈ బొంబాయిలు అక్కడ అంటాం. గోధుమ పిండి, బియ్య పిండి, బెల్లం పాకం, భలే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత బాగుంటాయో, క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా భలే ఉంటాయి. ఇదిగోండి ఇవి పల్లీలు, పల్లీలు పచ్చి కొబ్బరి బెల్లం.
ఇవి కొబ్బరి ఉండలు. ఇది
ఇది అది చూపించు, అది కూడా నేను టిఫిన్ చేయకుండా వచ్చాను ఫ్రెండ్స్.
ఇది ఇదే మా వదిన ఆహారం.
తెచ్చుకున్న తిని రావాలంటే రోజు ఇట్టు నిన్న వద్దాం అనుకున్నాను మా పెద్దమ్మాయిల ఇంటికి, ఇంకా కుదరడం వల్ల నాకు ఇది తినేటప్పటికి రెండు గంటలు పడుతుంది, అందుకని ఇంకా ఇక్కడికే తెచ్చేస్తున్నా. ఎందుకండి నా ఒకసారి వీడియో అప్లోడ్ చేశాను కదా, నేను ఏమేమి తింటాను ఉదయం బ్రేక్ఫాస్ట్ అని, అదనమాట.
చట్నీ బాగుంది తింటూ.
ఇంక ఇప్పుడు ఇది తినాలి, నేను స్టార్ట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ నేను తెచ్చింది ఇక్కడికి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి. చూడండి ఒక బజార్ లాగుంది.
పోతాయిలే.
ఎట్టా వస్తున్నాం కదా అని ఇంకా అన్నీ తీసుకొచ్చేస్తా. శనివారం కదా వీళ్ళు ఆకుకూర పప్పు. ఇదైతే సిలోన్ బచ్చలి. సిస్టర్ శోభా సిస్టర్ మీరు చెప్తుంటారు కదా సిలోన్ బచ్చలి, ఇంకా ఇది తెల్ల తెల్ల బచ్చలి ఇది.
క్యాబేజీ ఉండదు, ముల్లంగి ఉండదు.
ఇదండి కాసి ఆకు అంటాం మేము, అది కాసి ఆకు. రెండే రెండు వంకాయలు ఉన్నాయి. అవి
అవి కూడా పుచ్చిపోయినాయి ఫ్రెండ్స్.
అవి ఏమో అసలు ఇంతవరకు ఎప్పుడు పుచ్చలేదు.
అది పుచ్చిపోయింది, అది పుచ్చిపోయింది.
ఎందుకు ఇది కూడా పుచ్చుంది అంటే ఇవి దీంట్లో వేసేదానికి కట్ చేస్తే పనికొస్తుంది కదా, అందుకని. ఇంకా చెర్రీ టమాటాలు అయితే ఇవన్నీ వేసి బజ్జి చేస్తే రుద్దేస్తే సరిపోద్ది, పప్పు వేయకుండా బాగుంటాయి. ఇంకా ఉన్నింది గంగవాయిలాకు అది.
ఇగో
ఇవి ఈసారి వీడియో పెడతాను ఫ్రెండ్స్, ఇది ఎట్ట తయారు చేసేది. నేను ఈసారి అయితే వీడియో తీయలేదు. భలే బాగుంటాయి టేస్ట్ కానీ మేము చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం, మళ్ళీ చాలా రోజులకి ఇప్పుడు చేశాను. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.
బాయ్.
<laughs>